చాలా కాలంగా ఒక క్లారిటీ కోసం కొన్ని ప్రయత్నాలు జరిగాయి. అందులో భాగంగా భారతదేశ ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మొదటిసారిగా హక్కులపైన సరైన భరోసా ఇవ్వాలి అన్నటువంటి అభిప్రాయంతో ప్రొఫెసర్ డిసి వాద్య అప్పటి ప్లానింగ్ కమిషన్ సంబంధించినటువంటి ఏకసభ్య కమిషన్ని కేంద్రం నియమించింది. ఆ కమిషన్కి ఇచ్చినటువంటి టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ ఏంటంటే, భారతదేశంలో భూమి హక్కులకు సంబంధించి రికార్డులు అధ్యయనం చేసి ఎలాంటి రికార్డుల వ్యవస్థ ఉండాలో భూమికి సంబంధించినటువంటిది, ఆస్తులకు సంబంధించినటువంటిది నివేదిక ఇమ్మని ఆ కమిషన్ని కోరింది. ఈ కమిషన్ ఒక సంవత్సర కాలం తర్వాత పంతొమ్మిది వందల తొంభైలో, అంటే ఇప్పటికి ముప్పై మూడు సంవత్సరాలు అవుతుంది క్రితమే ఒక నివేదికనిచ్చింది భారతదేశం స్థాయిలో. అది వాళ్ళు ఇచ్చినటువంటిది ఏంటంటే, మన దేశంలో కూడా టైటిల్కి గ్యారంటీ ఉండేటువంటి వ్యవస్థను తీసుకురావాలి, ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో అది లేదు, అట్లాంటి టైటిల్ గ్యారంటీ వ్యవస్థను తెమ్మని చెప్పి సిఫార్సు ఇచ్చింది. అయితే ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇప్పటికిప్పుడే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇదేదో ఆదరాబాదరాగా లేదు, తానంతట తానుగా ఈ రాష్ట్రంలో తెచ్చినటువంటి టైటిలింగ్ యాక్ట్ని చేసింది కాదు అని నేను చెప్పదలుచుకున్నాను. ఒక సుదీర్ఘమైనటువంటి అధ్యయనం దేశవ్యాప్తంగా ప్లానింగ్ కమిషన్ డైరెక్షన్స్, కేంద్ర ప్రభుత్వాల డైరెక్షన్స్, ఓవరాల్గా దేశమంతటా ఈ ప్రయత్నం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ టైటిలింగ్ యాక్ట్ వచ్చింది. అయితే అందరికంటే ముందు వచ్చింది. అయితే ఏమిటి టైటిలింగ్ యాక్ట్ వల్ల అసలు ప్రయోజనం ఏంటి, రాకపోతే వచ్చిన నష్టం ఏమిటి అన్నది ఒకసారి మనం చూస్తే, దేశంలో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకున్నటువంటి వాళ్ళు, ఇన్వెస్ట్మెంట్ అంటే మీకు తెలుసు, ఇన్వెస్ట్మెంటు ఎంప్లాయ్మెంట్ని ఇస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదాయాన్ని ఇస్తుంది, నేషనల్ లెవెల్లో జీడిపిని పెంచుతుంది, ఒక జీవన ప్రమాణాలు పెరగడానికి అవసరమైనటువంటి పెట్టుబడి రాకపోతే అది దేశంలో ఒక తీవ్రమైన విషయంగానే పరిగణించి దానికి అవసరమైనటువంటి సంస్కరణ కింద దీన్ని ఇనిషియేట్ చేశారు. అయితే ఎలాగ ఇది వాళ్ళకి అడ్డమవుతుంది అని అంటే, మన దేశంలో ఇస్తున్నటువంటి భూమి రికార్డులు, భూములు ఎలా ఉన్నాయంటే, కోర్టులు దాని గురించి ఏం చెప్పాయంటే, భారతదేశంలో డిపార్ట్మెంట్లు ఇస్తున్నటువంటి డిపార్ట్మెంట్ వద్ద ఉన్నటువంటి రికార్డ్స్ అవి ఏవి కూడా కన్ఫర్మ్డ్గా టైటిల్ ఇచ్చేటువంటివి కాదు. అది మన రాష్ట్రంలో అయితే ఆర్ఓఆర్ కానీ, వన్ బి కానీ, అడంగల్ కానీ, ఇవన్నీ రెవెన్యూ వాళ్ళు రాసుకున్నటువంటి రికార్డ్స్. అవి కేవలం ఈ దేశంలో భూమి శిస్తు వసూలు చేసే రోజుల్లో మీ శిస్తు వసూలు చేసుకోవడానికి మీకోసం పెట్టుకున్నటువంటి తప్ప, ఆ రికార్డుని చూసి ఈ ఆస్తి హక్కుదారులు పలానా వాళ్ళని ఖచ్చితంగా చెప్పడానికి అవకాశం లేదు అన్నటువంటిది మన అత్యున్నత న్యాయస్థానం మన దేశంలో అనేకసార్లు చెప్పి జడ్జిమెంట్లు కూడా ఇచ్చింది. అందుకోసం సుప్రీంకోర్టు చెప్పినటువంటి అంశాల మీదే మనం ఆలోచించేస్తే, చాలామంది ఇన్వెస్టర్సు ఈ భూమిపైన తాను ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఒక ఇండస్ట్రీని, ఒక సంస్థను నెలకొల్పాలంటే వివాదాల్లో పడిపోయి ఆగిపోయింది. దీంతో అసలు భారతదేశానికి ఇతర ప్రాంతాల నుంచి రాకపోవడం, దేశంలో ఉన్నటువంటి ఇన్వెస్టర్సు తొందరగా భూమిని సేకరించి ఇన్ టైంలో ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయలేకపోవడం, ప్రాజెక్ట్ చేసిన ఆ ప్రాజెక్టు భారం అయిపోయి ఇన్ టైంలో రానందువలన అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పెన్సెస్ పెరిగిపోయి మునిగిపోవడం, ఇదంతా ఒక రకమైనటువంటి ఇబ్బంది, దేశ ప్రగతికి ఇబ్బందిగా మారింది. అప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఫైనల్గా నిల్రింప్ అనేటువంటి పథకం కింద digital India land records modernisation ప్రోగ్రాంలో భాగంగా దేశవ్యాప్తంగా టైటిల్ గ్యారంటీ వ్యవస్థ తేవడంగా పనిచేయాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక తీర్మానం చేసుకుంది.
ఇది పం రెండు వేల పంతొమ్మిది ముసాయిదా చట్టాన్ని కూడా వీళ్ళు తయారు చేస్తారు అక్కడే. దాని ప్రకారం నీతి ఆయోగ్ ఆయోగ్ ఒక నివేదిక ఇచ్చింది, టైటిల్ గ్యారంటీ చట్టం ఎలాగ తీసుకురావాలో అని అన్ని రాష్ట్రాలకి ఒక మార్గదర్శకాలు లాంటిది ఇచ్చింది. నీతి ఆయోగ్ సూచించిన మేరకే ఆంధ్రప్రదేశ్లో తొలిసారిగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురావడం జరిగింది. ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకురావడానికి ముందు మన రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిదిలోనే ఇది పెట్టి రాష్ట్రపతి ఆమోదానికి పంపించారు. మళ్ళీ కొన్ని కర్రీస్తో కొరీస్తో వెనక్కి పడిచింది. వస్తే మళ్ళీ దాన్ని రెండు వేల ఇరవై మూడులో పంపించి రాష్ట్రపతి గారు ఆమోదం తీసుకున్న తర్వాత చట్టంగా రూపొందింది. ఇక్కడ కొంతమంది రాష్ట్రంలో అభిప్రాయపడుతున్నట్టుగా ఇది ఆదరాబదరగా చేసింది కాదు, దేశవ్యాప్తంగా జరిగినటువంటి ఒక ముప్పై సంవత్సరాల అధ్యయనము ఒత్తిడో ఉన్నటువంటి సందర్భంలో వచ్చినటువంటి చట్టం, నీతి ఆయోగ్ పర్యవేక్షణలో ముసాయిదా చట్టం ద్వారా వచ్చినటువంటి చట్టం. మన దేశంలో కూడా మన రాష్ట్రంలో కూడా ఈ చట్టాన్ని శాసనసభలో గడిచిన నాలుగు సంవత్సరాలుగా రాష్ట్రపతి గారికి రెండుసార్లు వెళ్ళి వెనక్కి వచ్చి ఆమోదం ఇరవై ఇరవై మూడులో పొందినటువంటి చట్టం. అందుచేత ఎవరైనా తప్పనిసరిగా పౌరులు, స్టేక్ హోల్డర్స్ వారి అభిప్రాయాల్ని వ్యక్తం చేయడంలో తప్పులేదు. కానీ ప్రభుత్వం ఇచ్చిన వివరణ ఏంటంటే అదరాబదరగా చేసింది కాదు, తానంతలు తానుగా రాష్ట్ర ప్రభుత్వం చేసింది కాదు, చాలా అధ్యయనం చేసి చేసినటువంటి చట్టమే అని వారికి సందర్భంగా మనవి చేస్తున్నాం. దీంట్లో ఒక అధ్యయనం చేసినప్పుడు దేశంలో ఒక వండర్ఫుల్ ఇన్ఫర్మేషన్ని కేంద్ర ప్రభుత్వం సేకరించింది. దేశంలోని సివిల్ కోర్టుల్లో ఉన్నటువంటి వివాదాలు ఏవైతే సివిల్ కోర్టుల్లో వివాదాలు ఉన్నాయో ఆ వివాదాల్లో అరవై ఆరు శాతం భూములకు సంబంధించినవే. డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉండేటువంటి కోర్టుల్లో ఉండేటువంటి వివాదాలు తీస్తే సిక్స్టీ సిక్స్ పర్సెంట్ అవి కూడా లక్ష ఆదాయం లోపు ఉన్నటువంటి వ్యక్తులకు సంబంధించిన కేసులే అరవై ఆరు శాతంలో తొంభై మూడు శాతం ఉన్నాయి.
అంటే లోవర్ ఇన్కమ్ గ్రూప్ బీదవాళ్ళు ఈ వివాదాల్లో చిక్కుపోతున్నారు అన్నటువంటిది అధ్యయనంలో తేలింది. ఇందుకోసం వారు పెడుతున్నటువంటి పెట్టుబడి, ఈ ఆదాయం కలిగినటువంటి వారు పెడుతున్నటువంటి పెట్టుబడి ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలని అధ్యయనంలో నివేదిక దేశానికి అందింది. ఎన్సీఆర్బి రికార్డ్స్ ప్రకారం ఫోర్టీన్ పర్సెంట్ హత్యలు, అరవై శాతం నేరాలు భూ వివాదాల వలన జరుగుతున్నాయి అన్నది ఇందులో ఎస్టాబ్లిష్ అయింది. ఇదంతటికి కారణం ప్రిజంప్టివ్ టైటిల్ ఉండడం వల్లనే ఇది జరుగుతుందని కేంద్ర ప్రభుత్వం అభిప్రాయపడడం వల్ల ఇప్పుడు ఇక్కడ కన్క్లూజివ్ టైటిల్, కన్ఫర్మ్ టై టైటిల్ ఇవ్వాలన్నటువంటి చట్టం తేవాలన్నది లక్ష్యంగా దీని బ్యాక్గ్రౌండ్ ఉంది. ఇప్పుడు దీని మీద మన రాష్ట్రంలో కూడా చాలామంది అభిప్రాయపడుతున్నారు, దీనివలన నష్టం జరుగుతుందేమో అనే అభిప్రాయం. వారి అభిప్రాయాన్ని ప్రభుత్వం తప్పకుండా గౌరవిస్తుంది. ఇలాంటి ఒక చట్టం దేశవ్యాప్తంగా దేశ ప్రయోజనాల కోసం, దేశ ప్రజల క్షేమం కోసం ఒక ప్రయత్నం జరుగుతున్నప్పుడు ఇతరుల అభిప్రాయాలు తీసుకోకూడదు అన్నది కానీ, అది నిర్లక్ష్యం చేయాలన్నది కానీ రాష్ట్ర ప్రభుత్వానికి ఏమీ లేదు. ఇప్పుడు ఉన్నటువంటి చాలా అనుమానాలు యథాతథంగా రికార్డ్స్ ఏమైనా నమోదు చేసేస్తారంటే అదేం జరగదు. ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో ఈ దేశంలో అత్యంత ఆధునికమైన టెక్నాలజీని ఉపయోగించి జరుగుతున్నటువంటి సర్వేని ప్రారంభించాం. ఇది దీనికి కనెక్టెడే. ఈ సర్వే ఇప్పటికే నాలుగు వేల రెవెన్యూ విలేజ్ల్లో కంప్లీట్ అయింది, పదిహేడు వేల గ్రామాలకు గాను. నెక్స్ట్ మిగిలినటువంటి పదమూడు వేల గ్రామాల్లో కూడా చాలా శరవేగంగా రెవెన్యూ రికార్డ్స్ అప్డేషన్ జరుగుతున్నాయి. Updation through survey. ఈ సర్వే ఎంత పర్ఫెక్ట్ సర్వే అంటే ఈ దేశంలో ప్రపంచంలో అందుబాటులో ఉన్నటువంటి అత్యాధునికమైన టెక్నాలజీని దీనికి ఉపయోగిస్తున్నాం. పెద్ద తేడాలు కూడా రావడానికి వీలు లేనటువంటి సర్వేని ఇక్కడ చేస్తున్నాం. చేయడం ద్వారా ఫస్ట్ రికార్డు అప్డేట్ అవుతుంది, వివాదాలు లేని రికార్డు తయారవుతుంది.
ఇది ఆంధ్రప్రదేశ్లో గడిచిన వంద సంవత్సరాల క్రితం చేసినటువంటి బ్రిటిషర్స్ ఉన్నప్పటి నుంచి సర్వే తర్వాత మనం మనం ఎన్నుకున్న ప్రభుత్వాలు వచ్చిన తర్వాత సమగ్రమైన సర్వే ఈ రాష్ట్రంలో ఇప్పుడు నిర్వహించలేకపోయినాం. ఇప్పుడు జరుగుతుంది. భారతదేశంలో ఇతర రాష్ట్రాలు కూడా చాలా రాష్ట్రాలు వచ్చి ఈ రాష్ట్రంలో జరుగుతున్న సర్వేని చూసాయి. చూసి వారందరూ కూడా అనుసరించేటువంటి స్థితిలో ఈనాడు వారందరూ మన గైడెన్స్ని కూడా కొంతమంది తీసుకుంటున్నారు. మనం ఉపయోగించిన టెక్నాలజీ కానీ మనం అనుసరించిన పద్ధతిని కానీ వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. ఒకసారి ఈ రెవెన్యూ రికార్డ్స్ అప్డేషన్ జరిగిన తర్వాత మాత్రమే ఈ చట్టాన్ని అమలు చేయడానికి ప్రారంభిస్తాం. ఇప్పుడు చాలామంది చట్టం అమలు అయిపోతుంది, చట్టం తెచ్చేశారని అంటున్నారు రాష్ట్రంలో. నో, ఈ చట్టం ఇప్పుడు అమలు కావడం లేదు. ఎందుకు అంటే రెవెన్యూ రికార్డ్స్ అప్డేట్ కాలేదు. రెవెన్యూ రికార్డ్స్ అప్డేట్ కావటానికి ఇంకా కొంత టైం పడుతుంది, అది శరవేగంగా జరుగుతుంది. అయితే మీరు చట్టం తెచ్చేశారు కదా, ఆల్రెడీ ఇక్కడ ఫోర్స్లో ఉంది కదా అంటే లేదు, చట్టం ఉంది, నోటిఫై చేస్తాం తర్వాత. ఏ ప్రాంతాల్లో ఎప్పటి నుంచి ఇది అమలు చేయాలన్నది నోటిఫై చేస్తాం. అది ఇప్పుడు ఈ ఆరేడు మాసాల్లో అయ్యేటువంటి పనేమి కాదు. ఈ లోపుగా హైకోర్టులో కొన్ని రిట్లు పడ్డాయి, పిల్స్ ఏవో కొన్ని పడినట్టున్నాయి. వివిధ వివిధ న్యాయవాదుల సంఘాలు కొన్ని అభిప్రాయాలను వ్యక్తం చేశాయి. దానికి సంబంధించి ఏ సేఫ్ గార్డ్స్ తీసుకోవాలన్నది స్టేక్ హోల్డర్స్ ఇచ్చినటువంటి అనేక అభిప్రాయాల్ని కలగలిసి రూల్స్ రూపొందించినప్పుడు చాలా వరకు అవన్నీ ఆ రూల్స్లోనే తీసుకొస్తాం. న్యాయస్థానాలు ఏమైనా స్పెసిఫిక్గా డైరెక్షన్స్ ఇస్తే అవి కూడా మార్పులు చేర్పులు చేసుకుంటాం. ఈ చట్టానికి ఇప్పటి వరకు రూల్సే ఫ్రేమ్ చేయలేదు. అమలు చెయ్యము, ఇంత వేగం అమలు చేసేది ఇక్కడ లేదు అని చెప్పడానికి కారణం అసలు రూల్సే మేము ఫ్రేమ్ చేయలేదు. రూల్స్ ఫ్రేమ్ చేసినప్పుడు ఇన్ని విషయాల్ని పరిగణలోకి తీసుకుని రూల్స్ ఫ్రేమ్ చేస్తాం. నా అభ్యర్థన ఏంటంటే ఆస్తి గలవారికి కానీ ఈ చట్టం పైన అభిప్రాయాలు వ్యక్తం చేసినటువంటి న్యాయవాద సంఘాలకు కానీ, న్యాయవాదులకు కానీ, వారి సంఘాలకు కానీ ఈ ప్రభుత్వం విశాలమైన ప్రజల అవసరాల్ని, వారి ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకొని భారత ప్రభుత్వం అధ్యయనం చేసిన ఒక అంశాన్ని అన్ని రాష్ట్రాల కంటే ముందు టేకప్ చేసింది తప్ప తానంతలు తానుగా చేసినటువంటిది కాదు. ఇది విశాలమైన ప్రయోజనం ఉందని భావిస్తేనే ఇది అమలు చేస్తున్నాము. ఎవ్వరికి ఎలాంటి ఇబ్బంది ఈ చట్టం వల్ల రాదు. అన్ని సేఫ్ గార్డ్స్ దీంట్లో ఉంటాయి. రూల్స్ ఇంకా మేము విడుదల చే ఫ్రేమ్ చేయలేదు, విడుదల చేయలేదు. రూల్స్ ఫ్రేమ్ చేసేటప్పుడు ఈ ఈ వివిధ సంఘాలు వ్యక్తం చేసినటువంటి, పౌరులు వ్యక్తం చేసినటువంటి అభిప్రాయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని గౌరవిస్తాము. యథాతథంగా హైకోర్టు ఇచ్చినటువంటి, ఇప్పటికే ఇచ్చినటువంటి ఆర్డర్లో సివిల్ కోర్ట్స్ అన్నీ ఈ చట్టం రూపొందించబడినా ఇంకా అమల్లోకి రాలేదన్నది భావించి సివిల్ కేసులన్నింటినీ ఎంటర్టైన్ చేయమని చెప్పింది. అందుకోసం జిల్లా కోర్టులు అన్నీ కూడా ఇవి ఎంటర్టైన్ చేస్తాయి ఇప్పుడు రాష్ట్రంలో. ఆ పనికి ఏమీ ఇబ్బంది ఏం లేదు. నా విజ్ఞప్తి, న్యాయవాద సంఘాలన్నీ వెంటనే కోర్టులకు వెళ్ళి యథావిధిగా కార్యక్రమాలను సాగించాలని, మీలాగే మీ అభిప్రాయాలతో ఏకీభవిస్తూ విశాలమైన ప్రయోజనాలను రక్షించాలన్న ప్రభుత్వం ఇదని ఈ సందర్భంగా వారందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కోర్టులో చాలా అంశాలు రకరకాల వాద్యాల కింద ఉన్నాయి. అవన్నిటికీ ప్రభుత్వం స్టేక్ హోల్డర్స్ ఎవరుస్తే వాళ్ళు కలిసి నివేదిస్తారు. అల్టిమేట్గా హానరబుల్ కోర్టు ఏదిస్తే దానికి బద్దులై ప్రభుత్వం ఉంటుంది కనుక ఎవరూ అధైర్యపడొద్దని, భయపడొద్దని, దీనికి ఏదో అన్యాయం జరుగుతుందని ఊహించొద్దని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఫైనల్గా దేశంలో కన్క్లూజివ్ టైటిల్ ఇవ్వడం అనేది మాత్రం చాలా అవసరమైంది. ఒక వ్యక్తి తాను కొను కొనుక్కున్నటువంటి ఆస్తి పైన ఒక సంస్థను పెట్టాలన్నా, ఒక కార్యక్రమాన్ని ప్రారంభించాలన్నా ఎప్పటికీ దాని గురించి, ఆ టైటిల్ గురించి అనుమానం ఏముంటే ఇంకా ఆ దేశ గతి, ఆ దేశం గతి ఏమవునో విజ్ఞులైన అందరూ ఆలోచించగలరు కనుక తప్పనిసరిగా ఇది అవసరమని ప్రభుత్వం భావిస్తుంది. ధన్యవాదాలు. నమస్కారం.
సార్, ఇప్పుడు ఈ టైటిల్ యాక్ట్ ఫోర్స్లో చట్టబద్ధంగా తీసుకొచ్చిన తర్వాత అసలు దాని ముందు ఎవరిని స్టేక్ హోల్డర్స్ నుంచి ఒపీనియన్స్ తీసుకోలేదు. మీరు స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కరస్పాండెన్స్ జరిగింది తప్ప బిఫోర్ అసలు ఎవరిని తీసుకొని చట్టం తీసుకొచ్చారు. ఇప్పుడు లీగల్ ఎక్స్పర్ట్స్ కానీ, అడ్వకేట్స్ కానీ, లేకపోతే సమ్ ఆఫ్ the bureaucrats కానీ ఇది అసలు వైబులే కాదు మన అవసరాలకి, దీన్ని రద్దు చేయాలి అన్నారు. టీడీపీ కూడా వాళ్ళు వచ్చే గవర్నమెంట్ వస్తే రద్దు చేస్తారు.
అదే ప్రభుత్వాలు ఇష్టం, అది వాళ్ళ ఇష్టం. కానీ ఇది ఒక ఒక దేశవ్యాప్తంగా జరిగినటువంటి ఒక అధ్యయనం ద్వారా వచ్చినటువంటిది. అదే అంటున్నాను, ఎవరితో అధ్యయనం చేయలేదని మాటే తప్పు అంటున్నాను. థర్టీ ఇయర్స్ క్రితం ఇనిషియేట్ అయినటువంటి విషయం ఇది. ఇప్పుడు కూడా వివిధ రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్ చేసిన తర్వాత ఎనిమిది రాష్ట్రాలు, గుజరాత్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఇతరత్ర పెద్ద రాష్ట్రాలు ఈ ఈ చట్టాన్ని మన దగ్గర చేసిన తర్వాత మనల్ని ఫాలో అవుతున్నారు. అతను నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి డ్రాఫ్ట్ చట్టం మనం ఫాలో అయినాము. సో మనం చేసిన తర్వాత వెంటనే ఈ రాష్ట్రాలన్నీ అక్కడ చేయడానికి మనతో కాంటాక్ట్లో ఉన్నారు. అందుకోసం అది కరెక్ట్ కాదు. ఎవరితో చర్చించలేదు అని అంటే ఈ చర్చించడం ఒక రాష్ట్రం కాదు, దేశవ్యాప్తంగా దీని మీద జరిగింది.
ఇప్పుడు మెయిన్ విజయ్, మెయిన్ ఇప్పుడు దీంట్లో రెవెన్యూ వ్యవస్థ మీద పబ్లిక్ ఎవరికి కూడా సదాభిప్రాయం లేదు.
సార్, ఈ భూ వివాదాలు
అటువంటి అధికారుల చేతిలో తీసుకెళ్లి భూములకు సంబంధించి మొత్తం అధికారాలు అక్కడ మీరు డీసెంట్రలైజ్
అందుకే అందుకే కదా అందుకే ఇప్పుడు దీంట్లో అన్ని జాగ్రత్తలు తీసుకొని చేస్తున్నాం. అది ఊరికనే ముందే ఊహిస్తే ఎలాగా?
అంటే ఎలాంటి
అసలు సర్వే జరుగుతుంది, సర్వే ఎస్టాబ్లిష్ కావాలి, సర్వేలో ఆ టైటిల్ ఎస్టాబ్లిష్ కావాలి అతనిది. ఇప్పుడు దాకా అది లేదు. ఎవరిదుందో, ఏ పేరుందో, ఏమిటో తెలియదు, నిజం తెలియదు. ఇప్పుడు సర్వే వస్తే మ్యాప్ తోటి సహా ఐదు సెంటీమీటర్ల డిఫరెన్స్ కంటే ఎక్కువ లేనటువంటి భాగాన్ని గుర్తించేటువంటి టెక్నాలజీతో ఇప్పుడు చేస్తున్నాం. అది ఎస్టాబ్లిష్ అయిపోతుంది. ఇప్పుడు ఎస్టాబ్లిష్ అయింది మాత్రమే రికార్డులోకి వస్తుంది. అక్కడ కూడా ఒక వ్యక్తి చేసేది కాదు ఇది ఈ చట్టంలో.
సార్ కొంచెం డైల్యూట్ అవుతుంది సార్. నేను అడిగింది రెవెన్యూ అధికారుల చేతుల్లో పవర్ అధికారాలు ఎందుకు పెడుతున్నారు? సివిల్ కోర్టులే ఇప్పుడు చాలా కేసులు అక్కడ పెండింగ్లో పడ్డాయని మీరే ఇందాక ఒక డేటా చెప్పినప్పుడు రెవెన్యూ అధికారి అనే వ్యక్తి అధికారంలో ఉన్న ప్రభుత్వ అధికారులు
ఒక రెవెన్యూ అధికారి కాదు, ఒక వ్యవస్థలోకి వస్తుంది ఇది. ఒక్క అధికారి తీసుకోలేడు ఈ డెసిషన్.
ఇదంతా బ్యూరోక్రాట్సే కదా అక్కడ ఉండేవాళ్ళు.
అని ఎక్కడ మన మొత్తం దేశం నడుపుతుంది బ్యూరోక్రాట్స్. మీరు అన్నది అసలు ఎవరి చేతిలో ఏది ఉండొద్దు అన్నట్టుంది. మీరు
నేను అన్న కోర్టులకు సమాంతరంగా వ్యవస్థ తీసుకొస్తారు.
అదే కోర్టులకు సమాంతమైనది కాదు ఇది, దేశ ప్రయోజనాల కోసం చేస్తున్నటువంటిది.
సార్ ఇక్కడ సార్ ఇక్కడ డౌట్, రెవెన్యూ ఆఫీసర్లు ఆల్మోస్ట్ ఆల్ రికమెండేషన్ లేదు పనిచేయరు.
దేశ ప్రయోజనాల కోసం చేస్తున్నారు.
అంటే పొలిటికల్ లీడర్ చెప్తేనో లేదంటే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసి ప్రయోజనాలు చేకూర్చున్నాడో రకరకాల కారణాలు. రేపు రెవెన్యూ వాళ్ళ చేతికి వెళ్ళిపోతే ఈ
మీకు చెప్పనా, నూట డెబ్బై ఐదు దేశాలు కన్క్లూజివ్ టైటిల్తో వర్క్ చేస్తున్నాయి. ఇప్పుడు కన్క్లూజివ్ టైటిల్ ఉంది.
సార్ అక్కడ పరిస్థితి వేరు, ఇక్కడ పరిస్థితి వేరు.
ఎందుకు అలాగా? మనం కూడా ఎదగడానికి ప్రయత్నం చేయాలి.
సార్ ఇక్కడ ఆయన
కానీ
ఎదగడం కాదు సార్, ఇప్పుడు పొలిటికల్ పొలిటికల్ వ్యవస్థ అట్లే ఉంది, ఆఫీసర్స్ వ్యవస్థ ఉంది, రెవెన్యూలో అవినీతి ఎక్కువ ఉంది, సామాన్య ప్రజలకు న్యాయం జరగదనేటువంటి భయాందోళన కూడా
చెప్పింది మేము చెప్పింది అధికారుల గురించి మాట్లాడుతున్నాం సార్.
అంటే ఏ మనం మనం వదిలేస్తాం అలాగా దీన్ని వదిలే రెక్టిఫై చేసి తీసుకువెళ్ళాలి.
రెవెన్యూ అంటే వదలడమే కాదు.
కానీ ఏ ఆదర్శవంతమైన ప్రభుత్వం అయినా ఇలాంటి లోపాలని సరిదిద్ది ముందుకెళ్తుంది. కానీ ఆ వ్యవస్థను అలా వదిలేసి మొత్తం దేశాన్ని అంతా నాశనం చేయడం కరెక్ట్ కాదు కదా.
అంటే ఇక్కడ ఒకటి ఉంది సార్, ఇప్పుడు మామూలుగా భూ వివాదాలు సివిల్ కోర్టులు సెటిల్ చేస్తాయి జడ్జిమెంట్. సివిల్ కోర్టుకు వెళ్ళే అవకాశం అదే అదే
ఇప్పుడు స్కోప్ తగ్గిపోతుంది. మీరు అదే అంటున్నాను, ఏ సీనియర్ అడ్వకేట్ నన్ను అడగండి, ఈ చట్టాన్ని స్టడీ చేసిన వాళ్ళు వండర్ఫుల్ యాక్ట్ అని చెప్తారు.
అదే సార్ నేను అదే చెప్పింది అన్న అన్న ఒక్క నిమిషం.
మరి వాళ్ళు ఎందుకు అంతమంది కోర్టులను పరిష్కరిస్తారు స్టేట్ వైడ్?
అది చెప్తున్నా, చాలామంది అడ్వకేట్స్ దీన్ని బ్రహ్మాండంగా చదివిస్తున్నారు. స్టడీ చేయని వాళ్ళు కొంతమంది గాబర పడుతున్నారు, అన్యాయం జరిగిపోతుందేమో అని. వాళ్ళు అన్యాయం జరిగిపోతుందని అనడంలో నేను తప్పని అన్నాం, కానీ ఇందులో దేశ ప్రయోజనాలు ఉన్నాయి. వ్యక్తుల తాలూకా ఇన్ఫ్లుయెన్స్ దీనిపై తగ్గిపోతుంది పూర్తిగా. చట్టం వస్తే
అంటే
రెవెన్యూ మీద పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉంది సార్.
తగ్గిపోతుంది, ఇప్పుడు తగ్గిపోతుంది, ఈ చట్టం వస్తే తగ్గిపోతుంది.
ఎలా ఎక్కడ సార్ ఇప్పటికే వన్ బిలో
అరే రే వన్ బి అంతా ఫినిష్ అయిపోతుంది తర్వాత.
ఎక్కడ అయిపోతుంది సార్? ఇప్పటికే వన్ బిలో.
అరే రే మీరు వినండి, ఇప్పుడు ఈసారి ఈ ఈ టైటిల్ వచ్చేటప్పటికల్లా ఈ ఆస్తికి సంబంధించినటువంటిది చాలా ఇన్ఫర్మేషన్ తెచ్చిన తర్వాతే ఫైనల్ టైటిల్కి వస్తుంది. ఆ ఎంక్వైరీ జరగడం ఇప్పుడు ఇంతకుముందు లేదు, ఇప్పుడు జరుగుతుంది. అందుకోసం ఇచ్చేసేవాళ్ళు, ఇప్పుడు అది జరగదు. అలాగా కన్ఫర్మ్ టైటిల్ ఇచ్చే నాటికల్లా బ్రహ్మాండమైనటువంటి యాక్టివిటీ జరుగుతుంది ఆ ఆస్తికి సంబంధించి.
సార్ సార్ మీరు ఎంతసేపు మేము అడిగిన దాన్ని చెప్పకుండా ఇంకొక రకంగా అధికారుల మీద ఎవరికి నమ్మకం లేదు.
చెప్పండి మీరు. అదేంటి మనం
ఒక్క సార్, ఒక్క ప్లీజ్ కంప్లీట్ my question. అధికారులు రెవెన్యూ వ్యవస్థ మీద అసలు ఎవరికి నమ్మకం లేదు. మీరు కూడా రెండు మూడు సందర్భాలు కామెంట్ చేసిన సందర్భాలు ఉన్నాయి ప్రీవియస్ కూడా.
అంటే అది అది
అటువంటి అధికారుల చేతుల్లో భూములకు సంబంధించిన సమస్త అధికారాలు అక్కడ పెట్టి సివిల్ కోర్టు కూడా పోనీయకుండా జస్ట్ ఓన్లీ హైకోర్టుకి మాత్రమే అప్పీల్ చేసుకునే అధికారం ఇవ్వటం వల్ల మంచిగా చెడా అని
అసలు మీ మీకు తెలుసా ఏం జరుగుతుందో తెలుసా అసలు దేశంలో?
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు ఇందాక ఒక అధ్యయనం ఉందా, నైంటీ పర్సెంట్ చిన్న రైతులని. ఎక్కడైతే నువ్వు పర్ఫెక్ట్ టైటిల్ నువ్వు ఇవ్వలేకపోతున్నావో, ఇవ్వకపోవడం వలన సివిల్ వాయిద్యాలకు వెళ్ళిపోతుంది. సుదీర్ఘమైనటువంటి లీగల్ బ్యాటిల్ చేయలేక ధనవంతులకు ఇచ్చుకునే పరిస్థితి ఉంది. మీరు ఇవన్నీ ఇతర అంశాలు అనేక ఉన్నాయి. ఒక కమిషన్ అధ్యయనం చేసి ఒక దేశానికి అంతటికీ ఒక యాక్ట్ ఇచ్చిందని అంటే అదేం చిన్నది అంతంత మాత్రంతో చేసింది కాదు.
అంటే సివిల్ కోర్టు పరిధి తగ్గించడం కూడా కాదు సార్, అదే హైకోర్టు అడ్వకేట్లు ఆరోపిస్తున్నారు సివిల్ కోర్టు పరిధి తగ్గిస్తున్నారు.
పరిధిని తగ్గించలేదండి, నెక్స్ట్ హైకోర్టు ఉంటుంది. ఇక్కడ కూడా ఇందులో కూడా ఒక అధికారి ఎవరూ నిర్ణయం చేసేది ఉండదు, ఒక అధికారితో అయిపోయేటువంటి పని ఏం కాదు. ఆ రెండు ఫార్మ్స్ ఒక టీమ్ ఆఫ్ ఆఫీసర్స్ ఉంటారు, డిఫరెంట్ ఆఫీసర్స్.
అంటే
అప్పటికే ఆ టైటిల్కి సంబంధించినటువంటి చాలా ఇన్ఫర్మేషన్ ఇప్పుడులాగా ఉండదు, వెరిఫై చేసిన తర్వాత ఆ నేటికి వస్తుంది. ఆ డిస్ప్యూట్ తేలినటువంటివి ఇంకా టైటిల్ రిజిస్టర్లోకి రావు, బయట ఉంటాయి.
అదే ఆ తేలని దగ్గరే అసలు విషయం ఉందని ఇప్పుడు ప్రతిదీ చిన్న చిన్న ఇప్పుడు నాకు తెలియకుండా నా భూమి మీద ఎవరైనా కంప్లైంట్ ఇచ్చినా వాడికి
ఇప్పుడు ఉంటున్నాయి, తర్వాత ఉండవు, తర్వాత ఉండవు. అదే అంటున్నాను మీరు.
ఇప్పుడు రీసర్వే కూడా చాలా చోట్ల సరిగ్గా జరగట్లేదు కదా.
మేము అందుకే జరగవు, అది తేలినంత వరకు తేలదు.
ఇప్పుడు జరగట్లేదు కదా సార్. ఇప్పుడు క్లారిటీగా చెప్పని చెప్పండి, రీసర్వే సమానం.
అందుకేనండి సర్వేలోగానే డిస్ప్యూట్ వచ్చింది అనుకో ఆగుతుంది, డిస్ప్యూట్ తేలిన దాకా సర్వే ఆగుతుంది.
రీస్-
ఇప్పుడు కూడా అంతే, రేపు కన్ఫర్మ్ టైటిల్ అనేది ఎస్టాబ్లిష్ చేయడానికి ముందు చాలా ప్రాక్టీసెస్ జరుగుతాయి.
ఇది ఎంత టైం తీసుకుంటుంది సార్? అంటే ఇప్పటికే మన నాలుగు వేల గ్రామాలే ఉన్నాయి పదిహేను వేలలో. రీసర్వే
మళ్ళీ మీరు టాపిక్ వేరే టాపిక్లోకి వెళ్ళిపోతుంటారు.
విజయ్ బాబు మల్లికార్జున ఇది అవని
If you are interested okay,
process ఎంతవరకు?
ఆహా, ఈ యాక్ట్ అవని నెక్స్ట్ తెలుగు. ఇప్పుడు సో ఇప్పుడు ఈ గవర్నమెంట్లో కాదు సార్, ఇప్పుడు ఆరు నెలలు టైం తీసుకుంటారా ఇది? అంటే రీసర్వే పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు ఈ యాక్ట్ ఫోర్స్లోకి వస్తుందా?
అంతే కదా. దీన్ని ఏం చేయాలి? నువ్వు అసలు ప్రాపర్టీ ఎవరిదో అన్నది ఎస్టాబ్లిష్ చేయకుండా ఎలాగ అది స్టార్ట్ చేస్తావు ప్రాసెస్?
అంతేగాని మీరైతే
ఏ గవర్నమెంట్ అన్నది కాదు, ఆ టైటిల్ అనేది ఎస్టాబ్లిష్ అవ్వాలి ఫస్ట్. టైటిల్ ఎస్టాబ్లిష్ కావడానికి సర్వే జరగాలి, రీసర్వే జరగాలి.
రీసర్వే.
రీసర్వేలో మ్యాప్తో సహా వస్తుంది ఇప్పుడు. తరువాత మీకు తెలుసో తెలీదో తెలీదు, ఈ టెక్నాలజీ తెలీదు. ఈ టెక్నాలజీ మీకు ఏంటంటే శాటిలైట్ తోటి ఫిక్స్ అయిపోయి ఉంటుంది. ఈ ప్రాపర్టీ ఒకసారి ఎస్టాబ్లిష్ అయింది, ఈ జియో కోఆర్డినేట్స్ అన్నీ నువ్వు శాటిలైట్తో సెట్టింగ్ అయిపోయి ఉంటాయి. చాలా జాగ్రత్తలు ఉన్నాయి దీంట్లోన.
మీరైతే
దేశవ్యాప్తంగా ఆమోదించినటువంటి విధానం.
మీరైతే ఈ చట్టాన్ని వెనక్కి తీసుకోరు
మేము అన్నది కాదు, ఇది చట్టాన్ని తీసుకుంటాం తప్పనిసరిగా.
కాదు సార్.
ఈ ప్రాక్టీస్ అన్ని కంప్లీట్ చేసిన తర్వాత చేస్తాం.
ఇప్పుడు ప్రభుత్వాలు మారినప్పుడు
కాదు, రీపీల్ చేస్తారా లేదా అని
సార్, ఇది అథారిటీ కోర్టుతో సమానం కదా ఇది.
ప్రభుత్వాలు మారినప్పుడు ఇప్పుడు పోయిన తెలంగాణలో ధరణి యాక్ట్ రద్దు చేసింది ఆ గవర్నమెంట్. రేపు నెక్స్ట్ గవర్నమెంట్ ఏదైనా అంటే అనుకోకుండా వస్తే మరి అది వాళ్ళు రద్దు చేయడం దీన్ని అవకాశం.
అది తీసి ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ సంగతి చెప్పండి.
అది మరి వాళ్ళని అడగండి, మాకడిగితే ఏం ప్రయోజనం?
మీరు ఈ చట్టాన్ని ఇప్పుడు ఎంత కాంట్రవర్సీ అయినప్పుడు ఈ చట్టాన్ని వెనక్కి తీసుకోవచ్చు కదా సార్.
సరే, ఇప్పుడు అథారిటీ కోర్టుతో ఇది ఈక్వల్ కదా
కాంట్రవర్సీ అని ఎవరు అంటారు? కాంట్రవర్సీ అని మీరు అంటున్నారు, కాంట్రవర్సీ అని మేము అనుకోవడం లేదు. దేశ ప్రయోజనాలకు తెచ్చినటువంటి చట్టం అని అనుకుంటున్నాం.
సరే, ఇది అథారిటీ కోర్టుతో సమానం కదా. ఇప్పుడు అధికారులు ఏదో ప్రలోభాలకు లొంగో ఏదో చదువురాని వాళ్ళను అంటే
అది ఏంటండి, వ్యవస్థ అంతా అధికారులు వ్యక్తులే నడుపుతారండి. తప్పు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. అందరు రెవెన్యూ అధికారుల గురించి అలా మాట్లాడకండి.
కాదు సార్, కొంచెం
కొంతమంది ప్రతి వ్యవస్థలోనే ఉంటారు.
అట్లా
సపోజ్ మీ దీంట్లో కూడా ఎలాంటి వాళ్ళు ఉన్నారో మేము చెప్పమంటారు నన్ను.
ఓకే సార్, ఉంటారులేండి.
అలాగా అందరినీ డ్యామేజ్ చేయకండి, తప్పు అలాగా.
సార్, కాదు sir, అటువంటి అధికారుల మీద చర్యలు ఏమైనా
Thank you, thank you very much. Correct కాదు అది.
వేరే.